Hi friends, welcome back to our channel. Friends, హైదరాబాద్లో జాబ్ చేయాలనుకునే వారికి Swiggy Instamart స్టోర్స్లో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా టెన్త్ వారికి, ఇంటర్ ఇంటర్మీడియట్ వారికి మంచి అవకాశం. డిగ్రీ వారికి కూడా ఉన్నాయి. బట్ మీకు డిగ్రీ చేసి ఊరికే ఖాళీగా ఉన్న వారికి హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ జాబ్ అనేది చేయవలసి ఉంటుంది, చేసుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ అయితేనే చేసుకోవచ్చు. Swiggy Instamart అనేది గ్రాసరీ స్టోర్స్ అండి. ఇవి మీ మీకు మినీ వేర్ హౌస్గా వీటికి చెప్పడం జరుగుతుంది. వేర్ హౌస్ అనే ఇందులోనే మీకు లోపల వర్క్ ఉంటుందండి. Picking and packing, barcode scanning అనే డిపార్ట్మెంట్స్ మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఏ లొకేషన్లో ఉన్నారో హైదరాబాద్లో, ఆల్ ఓవర్ హైదరాబాద్లో మనకు అన్ని లొకేషన్లో ప్రజెంట్ జాబ్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఏ లొకేషన్ అయినా పర్వాలేదు. ప్రజెంట్ మన దగ్గర ఉన్న లొకేషన్స్ వచ్చేసి కూకట్పల్లి, చందానగర్, నల్లగండ్ల, కొండాపూర్, హైటెక్ సిటీ, మాదాపూర్, బంజారా హిల్స్, జూబ్లీ hills, అలాగే మూసాపేట్ వచ్చేసి మనకు బోయిన్పల్లి, సికింద్రాబాద్, ఉప్పల్, ఎస్ఆర్ నగర్, ఏఎస్ఆర్ రావు నగర్, ముషీరాబాద్, అత్తాపూర్ అండ్ అలాగే మనకు వచ్చేసి ఇంకా ఇక్కడ కొండాపూర్ పక్కనే మణికొండ, పుప్పలగూడ ఈ లొకేషన్లో కూడా ఉన్నాయి. ప్రజెంటు కూకట్పల్లి ఏరియాలో సరౌండింగ్లో చాలా ఉన్నాయండి. నిజాంపేట్ కానీ, ఇక్కడ మీకు సరౌండింగ్లో బాచుపల్లి కానీ అండ్ ఇక్కడ బోయిన్పల్లి కానీ ఈ లొకేషన్లో చాలా ఉన్నాయి. ఓకేనా? మారేడుపల్లి, సికింద్రాబాద్, అలాగే మీకు ఇక్కడ మెహదీపట్నం అండ్ అత్తాపూర్ ఈ లొకేషన్లో కూడా ఉన్నాయి. మీకు ఏ లొకేషన్లో, ఈ దగ్గరలోని ఏ లొకేషన్లో మీరు చేయాలనుకుంటున్నారో దానికి సంబంధించి మీరు ఖాళీ ఫిల్ మీకు వచ్చేసి ఈ డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే మీ రెజ్యూము దానికి రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. రెస్పాండ్ అవుతారు, మీకు సార్ వాళ్ళకి కాల్ చేస్తారు. లేదు అంటే మీరే కాల్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ జాబ్ అండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ జాబ్ ఉంటుంది. ఇందులో ఫ్రాడ్స్ అనేది ఇందులో ఏమి ఉండవండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు జాబ్స్ ఉంటాయి. మీ సరౌండింగ్ లొకేషన్లో మాత్రం కంపల్సరీ ఉంటుంది. దీనికి సాలరీ విషయానికి వస్తే ఒకసారి చూసుకుంటే మీకు టేక్ హోమ్ వచ్చేసి బేసిక్ సాలరీ పదిహేను వేల రూపాయలు వస్తుందండి. ఈఎస్ఐ, పిఎఫ్ అన్నీ కట్ అయ్యి మీకు వచ్చేసి టోటల్గా సెవెంటీన్ థౌజండ్ సిటీసీ ఉంటుంది. బేసిక్ సాలరీ మీకు వచ్చేసి కట్ అయ్యి పదిహేను వేల దాకా వస్తుంది. అలాగే ఇందులో అటెండెన్స్ బోనస్ అవన్నీ కూడా ఉంటాయి. బట్ ఓటీ మాత్రం ఇందులో ఉండయండి. ఓకేనా? Eight hours duty, one nine one hour lunch ఉంటుంది. టోటల్గా నైన్ అవర్స్ కాబట్టి నో ప్రాబ్లం.
మేల్స్ అండ్ ఫీమేల్స్ ఇద్దరికీ కూడా మంచి అవకాశము. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరు, అలాగే ముప్పై ఒక్క సంవత్సరం వరకు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ లొకేషన్లో ఉన్నా సరే తీసుకోవడం జరుగుతుంది. ఆ లొకేషన్ సరౌండింగ్లోనే మన స్టోర్స్ ఉన్నాయి. ఆ స్టోర్లోకి మీరు రావడం జరుగుతుంది కాబట్టి అక్కడే లో ఇంటర్ లొకేషన్లోనే ఇంటర్వ్యూ జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ వచ్చేసి మీరు రెజ్యూమ్ అనేది ఫార్వర్డ్ చేస్తే రిజిస్ట్రేషన్ కంప్లీట్ అవుతుంది. దాని తర్వాత మీకు లొకేషన్ వస్తుంది. ఆ లొకేషన్కి వచ్చేసి మీకు ఇంటర్వ్యూ అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. అక్కడే మీకు జాబ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకేనా? ఇది జెన్యున్ జాబ్ అండి, హండ్రెడ్ పర్సెంట్ జాబ్ వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి ఉపయోగపడుతుంది షేర్ చేయండి. అలాగే మన ఛానల్ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ పొందండి. Thank you thank you so much.